Welcome back to Sushmitha Vlogs అండి. హాయ్ అందరికీ హాయ్. ఇది swimming pool లోపట అండి. మేము జాయిన్ చేయడానికని ఫస్టే వెళ్ళాము, అన్నీ కనుక్కోవడానికని. అసలు డీటెయిల్స్ ఏంటి, ఎంత అమౌంట్, మంత్లీ ఎంత ఉంటుందని వెళ్ళి కనుక్కున్నామండి. ఆన్లైన్లో బుకింగ్ అంట. ఫస్ట్ డే అన్నీ తెలుసుకున్నాము మేమైతే. చాలామంది ఆడపిల్లలు కూడా వస్తున్నారండి అక్కడికి. అన్నీ తెలుసుకొని డ్రెస్ కూడా ఇస్తారంట, క్యాప్ దానికని దానికి డబ్బులు కట్టాలండి. ఫ్రీగా మాత్రం మనకి ఏది రాదు. చాలామంది కిడ్స్ ఉన్నారు ఇక్కడ, లేడీస్ కూడా ఉన్నారండి, ఉమెన్స్. ఏదైనా సరే మనం ఆన్లైన్లో బుకింగ్ చేసుకొని రావాలి, డైరెక్ట్గా కాదు. ఆ ఫామ్ ఇక్కడికి ఇస్తే మళ్ళీ వీళ్ళు కలెక్ట్ చేసుకొని వాళ్ళు పర్మిషన్ ఇస్తారండి మనకైతే.
మేమైతే నెక్స్ట్ డే వెళ్ళి మళ్ళా ఆన్లైన్లో పే చేసుకున్నామండి. ఇంటి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ డే వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాము. నెక్స్ట్ డే కూడా మాకు టైం వేస్ట్ అయిందండి. కనుక్కుంటే అక్కడ ఖాళీ లేదమ్మా, ఇది బేబీ కిడ్స్ది, ఇంట్లో ఖాళీ లేదు, ఫుల్ అయిపోయాయని చెప్పారండి. మా వారి పైన తీసుకుందంట మనీ కట్టేది మాత్రం, కానీ మా చిన్నోడి పేరు పైన రాలేదు. అదొక ప్రాబ్లం అనిపించింది మాకు. వాళ్ళేమో కిడ్స్ పైననే కట్టాలి, పేరెంట్స్ పైన కట్టద్దని అన్నారు. ఇదేంటబ్బా, పేరెంట్స్ అయినా పిల్లలైనా ఒకటే కదా అని నాకు అనిపించింది. కానీ ఎవరైతే స్విమ్మింగ్ చేస్తారో వాళ్ళకే వాళ్ళ పేరే వస్తుందమ్మా, అట్లా పెద్దవాళ్ళు ఎల్డర్ అయితే రాదు మేము తీసుకోమంటే, మాకు తెలిసిన వాళ్ళు, మా వారికి తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడి మళ్ళీ అడ్జస్ట్ చేశారండి. ఇప్పుడైతే పర్వాలేదు, మేము జాయిన్ అయిపోయాం కూడా. నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళి జాయిన్ చేసి బాబు మా వాడండి ఇక్కడ ఫస్ట్ కూర్చున్నారు చూడండి, కాళ్ళు కొట్టేది నేర్పిస్తున్నారు. ట్రైనింగ్ ఇవ్వడానికి అయితే సార్స్ ఉన్నారు, నాకేం భయం లేదు. కానీ కొంచెం భయం అనిపిస్తుంది కదండి ఫస్ట్ టైం. వాడు ఎలా ఎంత యాక్టివ్గా కొడుతున్నాడో చూడండి. అబ్బా, నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. వీడే అండి మా బాబు, చాలా యాక్టివ్గా కొడుతున్నారు చూడండి, మీరందరూ చూస్తున్నారు కదా. నాకైతే అసలు ఎంత అల్లరి చేస్తాడంటే ఇంట్లో, అందుకే నేను జాయిన్ చేశానండి, లేకపోతే నేను చేయకపోతుంటిని. పిల్లలు మగపిల్లలు చెప్తే వినరండి అస్సలకి, ఎండలో తిరిగేస్తాడు. ఇంటి దగ్గర ఆడతారు, లాడుల బిడ్డ అంటారు కదా, అలా అనమాట. మా వాడైతే చాలా లాడండి ఇంట్లో మాత్రము. అందుకే నేను ఇక్కడ జాయిన్ చేశాను. ఇప్పుడు అమ్మయ్య అనుకుంటున్నానండి.
ఈజీ ఉందా? నచ్చిందా?
మా వాడికి నచ్చిందా అంటే బాగుంది, నాకైతే చాలా బాగుందని ఎక్సైట్మెంట్గా చెప్పాడు.
బాగుందా నీకు? నచ్చిందా? ఏం భయం కాలేదు కదా?
ఏమీ భయం లేదు మమ్మీ అని చెప్పాడు వాడైతే. ఇలా అందరు పిల్లలందరూ ఇంకా మా వాడండి సెకండ్ ఉన్నాడు చూడండి. సార్ ఎదురుగానే ఉన్నారు కదా, చూసుకుంటున్నారు అన్నీ. నేనైతే అన్నీ గమనిస్తున్నాను. మా వారైతే రోజు డైలీ వాడి ఎంబడి పొద్దున మార్నింగేనండి ఇది 8 to 9 వరకు మాకు అనుకూలంగా టైమింగ్స్ చూసుకొని మేము పంపిస్తున్నాము బాబునైతే. మా వారికి కూడా వీలు ఉండాలి కదా, తీసుకురావడానికి ఇబ్బంది ఉంటుంది కదా, అందుకే కొంచెం మనం దగ్గరుండి చూసుకుంటే పిల్లల్ని ఆ భయం ఉండదు. చూడండి మా వాడే వీడు ఎలా చేస్తున్నాడో. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. పిల్లలు ఏదైనా నేర్చుకుంటున్నారంటే అది తల్లిదండ్రులకు ఎంతో ఆనందం కదా. ఇలా సమ్మర్లో చాలా మంచిది అండి ఇది హ్యాబిట్ అయితే. మనకి బాడీ చాలా ఎట్లా ఉంటుందంటే ఎంతో ఎక్సర్సైజ్ చేసినట్టు ఫీలింగ్, చాలా మంచిది హెల్త్ కూడా అని నేను జాయిన్ చేయించానండి. అసలు ఫస్ట్ టైం అండి మా వాడిని ఇలా నీళ్ళలో వదిలేయడము. చిన్నగా ఉన్నప్పటి నుంచి అయినా కానీ నేను ఎక్కడికైనా మేము ఇద్దరం ఉండేవాళ్ళం. మా వారైతే ఇప్పుడు ఎంబడున్నారు మా బాబుతోని, నాకేం భయం లేదు కానీ వాటర్ ఉన్నాయి కదా అని భయపడుతున్నాను నేనైతే. వాడైతే చాలా బాగా చేసుకుంటున్నాడు, చాలా ఫ్రీ.
దీంట్లో లేడీస్కి కూడా ఉందండి. నేను కూడా ట్రై చేశాను కానీ ఫుల్ అయిపోయింది. మనము 1 మంత్ బిఫోరే బుక్ చేసుకోవాలంటే మాకు ఈ సంగతి తెలీదండి. ఇప్పటి నుంచి అన్నీ చూసుకోవాలి. నెక్స్ట్ ఇయర్ మనం తొందరపడాలని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ ట్రై చేద్దాంలే మా పాపకి నాకు అని అనుకున్నాను నేనైతే. ఇప్పుడు మా బాబుని జాయిన్ చేశాను కదా, చూడండి వాడు థర్డ్ పర్సన్ చాలా యాక్టివ్గా చేసుకుంటున్నాడు కదా. నాకైతే ఎంతో ఎక్సైట్మెంట్గా ఉందండి. వాడు ఎలా చేస్తాడో అని వాని గురించే టెన్షన్ వచ్చేసింది. కానీ పర్వాలేదు, చెప్పినట్టు వింటున్నాడు, ఎలా చెప్తే అలా వింటున్నాడు. చూడండి చాలా బాగా వాడు చేస్తున్నాడని నాకు ఒక మంచి, అరే ఇంత బాగా పిల్లలు మూవ్ అయిపోతున్నారే అని అనుకుంటున్నాను నేనైతే. నేను భయపడినంత కూడా కాదే, చాలా యాక్టివ్గా చేసుకుంటున్నాడు అని నాకే వింతగా అనిపిస్తుంది మా వాడిని చూస్తుంటే. అలా ఉంటుందండి మరి పిల్లలతోని మనం ఏగలేమండి. హాలిడేస్ వచ్చినాయి అంటే ఇక అంతే, వాళ్ళు చెప్పినట్టు వినరు, బయట తిరుగుతారు, మనకి ఇంట్లో పని ఉంటుంది, ఎటు అంటూ పట్టుకుంటామండి పిల్లల్ని. నాకైతే చాలా తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. ఇప్పుడు హమ్మయ్య అని గాలి పీల్చుకుంటున్నాను నేనైతే. కొద్దిగా వాడు ఇంటికి వచ్చేసి అన్నం తిని రెస్ట్ అయితే తీసుకుంటున్నాడండి. నాకు ఏ బాధ లేదు, ఇక ఎండలో తిరగడతాడనే బాధ కూడా లేదండి. చాలా హ్యాపీగా ఉన్నాను.
పిల్లలు చెప్పిన మాట వినకపోతే చాలా బాధ అనిపిస్తుందండి. ఎండలో ఆడి అస్సలు ఎండలో మెయిన్గా ఆడనివ్వద్దండి పిల్లల్ని. ఎండలో ఆడనిస్తే 43 ఉందండి డిగ్రీస్ ఎండ కూడా. వాడికైతే నేను ఇంకోటి స్విమ్మింగ్ పూల్కి వెళ్ళే ముందు ఏం తినట్లేడండి. మా వాడికి ఫస్ట్ డే తింటే వామిటింగ్ లాగా అయ్యింది. అందుకే నేను డీహైడ్రేషన్ అవుతుందని నేను ఎంటీ స్టమక్తోనే పంపిస్తున్నాను. ఒక బనానా ఇస్తున్నాను అప్పుడప్పుడు, అది కూడా ఉంటే తింటాడు, లేకపోతే లేదు వాటర్ తాగి వెళ్ళిపోతున్నాడు. ఎంటీ స్టమక్తో చేస్తేనే బాగుంటుంది, బాడీ అనేది రిలీఫ్గా ఉంటుంది, మనకి ఎక్సర్సైజ్మెంట్ కరెక్ట్గా జరుగుతుందండి. ఎందుకంటే మనం పొట్ట నిండా తినేసి వెళ్ళినామనుకోండి అక్కడనే వామిటింగ్స్ చాలామంది చేసుకున్నారంట. వద్దు వాడికి ఏం పెట్టకు, నేను వచ్చినాక తినిపించుకుంటానులే అని మా వారు చెప్పారు. నువ్వు రెడీగా ఉండు టిఫిన్ చేసుకొని వాడు వచ్చాక అని అన్నారండి. ఇది మా ఓడి డ్రెస్ అండి, స్విమ్మింగ్ డ్రెస్ ఇది, షార్ట్ అండి ఇది.
ఇది మా ఓడి షార్ట్ అండి. ఇవి స్పెట్స్ కళ్ళకి. ఇది హ్యాట్ అండి. మూడు తెచ్చుకున్నాడు, కొనుక్కున్నాడు అనమాట మా వారు. అక్కడ అందరు తీసుకుంటున్నారు పిల్లలు.
ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.
మా మామూని కోసం కూడా మా వారు కొనుక్కొచ్చారు.
ఈ రోజుకి ఇంతేనండి వీడియో. నా వీడియోస్ చూసి లైక్ అయితే కొట్టండి.
ఇదే అండి ఈ రోజుకి వీడియో.
ఓకేనా, బాయ్ అండి.